పాశ్చాత్య సంస్కృతికి ఆలవాలమైన వాలంటైన్స్ డేని ప్రతి సంవత్సరం ఫిబ్రవరి పద్నాలుగవ తేదీన ప్రపంచవ్యాప్తంగా ప్రేమికుల దినోత్సవం పేరిట జరుపుకోవడం ఆనవాయితీ అయ్యింది. వాలంటైన్స్ డే అనగానే మనకు ఎర్ర గులాబీలు, హృదయం ఆకారంలో ఉన్న చాక్లెట్లు, స్వీట్లు, గిఫ్ట్ బాక్సులు, గ్రీటింగ్ కార్డులు అన్నీ లవ్ సింబల్సే గుర్తుకు వస్తాయి. కానీ నిజంగా అది కాదు. తమ హృదయంలో అనురాగాగ్నులను జ్వలింపజేసిన ప్రియురాళ్లకు యువకులు తమ ప్రేమ భావాలను స్పష్టపరిచే సందేశాలను అందించే రోజు ఇది. ఇంతకీ ప్రేమ కామేష్టి పండుగైన ఈ ప్రేమికుల దినోత్సవం వాలంటైన్స్ డే వెనుక ఉన్న కథాకమేషేంటో తెలుసుకుందాం. క్రీస్తు శకం రెండవ శతాబ్దంలో క్లాడియన్ అనే రోమన్ చక్రవర్తి తనను దైవాంశ సంభూతునిగా ఒప్పుకొని దైవంగా ప్రచారం చేయడం లేదని వాలంటైన్ అనే యువ క్రిస్టియన్ మత ప్రచారకునికి మరణశిక్ష విధించి జైలులో పెట్టించాడు. జైలు అధికారి కూతురు తరచుగా జైలుకు వచ్చి వాలంటైన్ను చూసిపోతూ ఉండేదని, వారిద్దరి మధ్య మానసిక ప్రేమానుబంధం ఏర్పడిందని కథనం. వాలంటైన్ ఉరికంబం ఎక్కబోతున్న ముందు రోజు రాత్రి జైలు అధికారి కూతురికి ప్రేమానురాగాలు వ్యక్తం చేస్తూ ఓ ఉత్తరం రాసి నీ వాలంటైన్ నుండి అని సంతకం చేసి పంపాడట. అలా వాలంటైన్ అనే ప్రియుడు తన ప్రేయసికి సందేశం పంపిన రోజే తర్వాతి కాలంలో వాలంటైన్స్ డేగా ప్రసిద్ధి పొందింది. పద్నాలుగవ శతాబ్దికి చెందిన జెఫ్రీ శాసర్ చాసర్ అనే ఆంగ్ల కవి పదమూడు వందల ఎనభై సంవత్సరంలో రాసిన పార్లమెంట్ ఆఫ్ ఫౌల్స్ అనే కవిత మనకు ఇప్పుడు తెలిసిన వాలంటైన్స్ డే. అప్పటి నుండి వాలంటైన్స్ డేకు ప్రేమికులకు గట్టి ముడిపడింది. ఆ తర్వాత వ్యాపార సంస్థలు ఈ వాలంటైన్స్ డేకి రంగులు అద్ది వ్యాపారాభివృద్ధి కొరకు చేయగలిగిందంతా చేశాయి, చేస్తున్నాయి కూడా. ఫిబ్రవరి పద్నాలుగున జరుపుకునే వాలంటైన్స్ డేకి వారం రోజుల ముందు నుండే, అంటే ఫిబ్రవరి ఏడవ తారీఖు నుండే తతంగం మొదలవుతుంది. ఫిబ్రవరి ఏడవ తారీఖు రోజు డే అంటే ప్రేమకు చిహ్నంగా గులాబీ పువ్వు సమర్పించడం. ఎనిమిదవ తారీఖు ప్రపోజ్ డే, తొమ్మిది చాక్లెట్ డే, పది టెడ్డీ డే, పదకొండు ప్రామిస్ డే, పన్నెండు కిస్ డే. కిస్ డే ముద్దయిందిగా. ఇక పదమూడు హగ్ డే. హగ్ డే అంటే కౌగిలించుకోవడం అనమాట. ఎందున్నావో ఓ చెలి అందుకో నా కౌగిలి, అని అతగాడంటే, ఎందున్నావో సుందరా నిలువుము నా ముందరా అని ఆమె అంటుంది. ఈ హగ్ డే అంటే ఇది సెమీఫైనల్స్ అనమాట. ఇక ఫిబ్రవరి పద్నాలుగో తారీఖు ఇక ఫైనల్స్. ఇక ఈ రోజున ప్రేమించిన వ్యక్తి చేతికి ఎర్ర గులాబీని అందించి వేలికి ఉంగరం తొడుగుతారు. అంతటితో ఆగితే పర్వాలేదు, యువకుల్లో ఉండే ప్రేమోన్మాదాన్ని సొమ్ము చేసుకుంటూ దుబాయ్లోని కొన్ని వ్యాపార సంస్థలు వాలంటైన్స్ డే రోజున ప్రత్యేక ఏర్పాట్లు చేస్తాయట. వాలంటైన్స్ డే కొరకు అర్జెంటీనా గ్రిల్ రెస్టారెంట్ తయారు చేసిన ప్యాకేజీ విలువ ఎంతో తెలుసా? రెండు కోట్ల రూపాయలట ఆ ఒక్క రోజుకే. ఈ రెండు కోట్లకు సమకూర్చే సదుపాయాల గురించి చెప్పాలంటే రెండు గంటలు పడుతుంది. ఇక మన దేశం విషయానికి వస్తే ఈ వాలంటైన్స్ డే రోజున ప్రేమికులు హైబ్రిడ్ గులాబీలు, సెల్ ఫోన్లు, లాకెట్లు, జాకెట్లు, ఉంగరాలు వంటి బంగారు ఆభరణాలు బహుమతిగా ఇస్తున్నారు. బహుమతులు తప్పనిసరిగా ఇచ్చి తీరాలనే భావన యువతలో అధికంగా ఉంది. అందుకే వ్యాపార సంస్థలు వీరిని ఆకట్టుకునేలా ఆయా వస్తువులు తయారు చేసి అమ్ముకుంటున్నాయి. ఇలా ఈ రోజున మన దేశంలో మూడు వందల కోట్ల నుండి నాలుగు వందల కోట్ల రూపాయల వరకు బిజినెస్ జరుగుతుందని అంచనా. ఇందులో తెలుగు రాష్ట్రాల వాటా యాభై కోట్ల నుండి అరవై కోట్ల రూపాయల వరకు ఉంటుందట. అత్యధికంగా పువ్వులకే ఆర్డర్లు ఉంటాయని, ఈ కొనుగోళ్లు ఇర పదిహేను కోట్ల నుండి ఇరవై కోట్ల రూపాయల మేరకు ఆన్లైన్, ఆఫ్లైన్ పద్ధతిలో అమ్మకాలు జరుగుతాయని అంచనా. ప్రేమంటే వేలు లక్షలు ఖర్చు చేయడం కాదు. డబ్బు నుంచి వచ్చే ప్రేమ నూనె దీపం నుంచి వచ్చే వెలుతురు లాంటిది. నూనె ఉన్నంత వరకే వెలుగునిస్తుంది. మనసు నుంచి వచ్చే ప్రేమ సూర్యుని నుంచి వచ్చే వెలుతురు లాంటిది. సృష్టి ఉన్నంత వరకు వెలుగునిస్తుంది. నువ్వు ఎవరినైనా ప్రేమిస్తే ఇలా ప్రేమించు. ఎలా? చేతికి కన్నుకి ఉన్న ప్రేమల. చేతికి దెబ్బ తగిలితే కన్ను ఏడుస్తుంది, కన్ను ఏడుస్తుంటే చేయి తుడుస్తుంది. చేయి కన్ను ఎలా పరస్పరం వాటి బాధను పంచుకుంటున్నాయో ప్రేమికులైన మీ ప్రేమ కూడా అలానే ఉండాలి. ప్రేమ సఫలమైనప్పుడు ప్రేమయాత్రలకు బృందావనము నందనవనము ఏలనో, కులుకులలకు చలి చెంతనుండగా వేరే స్వర్గము ఏలనో, ప్రేమయాత్రలకు బృందావనము అని పాడుకుంటాడు. ఇంకో జంట కొంగున కట్టేసుకోవే ఓ రాణి రాణి రాణి, ఒడిలో నలాలించుకోవే, నన్ను ఒడిలో నలాలించుకోవే జడతోనే కట్టేసుకోనా, ఓ రాజా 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 గుండెల్లో దాచేసుకోనా, నిన్ను గుండెల్లో దాచేసుకోనా అని జంట ఆహ్లాదంగా పాడుకుంటుంది. మరి ప్రేమ విఫలమైనప్పుడు ప్రేమ ఎంత మధురం ప్రియురాలు అంత కఠినం, చేసినాను ప్రేమ క్షీర సాగర మథనం, మింగినాను హలాహలం, ప్రేమ ఎంత మధురం అని ఒంటరిగా పాడుకుంటుంది. విఫల ప్రేమ కథలే విఖ్యా విఖ్యాతమయ్యాయని చంద్రం గారు ప్రేమ అనే తన పద్య కవితలో అంటున్నారు. విఫల ప్రేమ కథలు విఖ్యాతమయ్య సాహిత్యమునకు నెక్కి ఎంతగానో, సఫల ప్రేమ కథలు సాహిత్యముననున్నా వానికంత ఖ్యాతి కానరాదు. నిజమే మరి. లైలా మజ్ను, సలీం అనార్కలి, దేవదాసు పార్వతి, రోమియో జూలియట్ల విఫల ప్రేమలు విశ్వవిఖ్యాతమై శ్రవ్య దృశ్య కావ్యాల రూపంలో ప్రదర్శితమైన విషయం మనకు తెలిసిందే కదా. ప్రేమ మోజులో కెరీర్ని నిర్లక్ష్యం చేయకూడదు. Don't dream about beauty, it spoils your duty. Dream about duty, it makes your life beauty. నువ్వు బ్యూటీని గూర్చి కలలుకంటూ ఉంటే నీ డ్యూటీ ఖాళే. అదే డ్యూటీ సక్రమంగా చేస్తూ ఉంటే నీ జీవితం అందం ఆనందమయం అవుతుంది. ప్రేమిస్తారు, పెళ్లి చేసుకుంటారు. పెళ్లికి ముందు పరవళ్ళు తొక్కిన ప్రేమ పెళ్ళైన తర్వాత కూడా ఉండాలి. పెళ్లికి ముందు చెప్పుకున్న స్వీట్ థింగ్స్ అల్లా పెళ్ళయ్యాక స్వీట్ నథింగ్స్ కాకూడదు. ఒక ప్రేమజంట పెళ్లి చేసుకుని భార్యాభర్తలు అయ్యారు. పెళ్ళైన కొత్తలో భార్యకు ఎదురు దెబ్బ తగిలింది. వెంటనే భర్త ఆ దెబ్బ తగిలిన కాలుని చేత్తో తీసుకుని గుండెల మీద పెట్టుకుని, దరిద్రపు రాయి, లోకంలో ఇంతమంది ఆడోళ్ళు ఉండగా ఆ రాయి నీకే తగలాలా, ఇంకెవరికైనా తగలకూడదు అని ఆ రాయిని తిట్టి ఈమెకు కట్టు కట్టి ప్రేమను వలకబోస్తాడు. అదే దెబ్బ అదే భార్యకు ఇంకో ఐదేళ్లు పోయాక తగిలింది. ఇప్పుడు అదే భర్త ఆ కాలుని గుండెల మీద పెట్టుకోలేదు సరిగదా, చూచుకు నడవాలి, ఇట్లా అయితే ఎట్లా, దెబ్బ తగులుతుంది, మరి జాగ్రత్తగా ఉండాలి అని విసుగుతో కూడిన మందలింపు ప్రదర్శించాడు. మరల ఇంకో ఐదేళ్లు పోయాక అలాగే ఎదురు దెబ్బ తగిలింది ఆమెకు. అప్పుడు భర్త ఉగ్ర నరసింహుడై, పిచ్చమొహమా, తెలివి తక్కువదానా, కళ్ళు నెత్తి మీద పెట్టుకుని నడుస్తున్నావా? ఇలా దెబ్బలు తగిలించుకోవడం, కట్టు కట్టించుకోవడం, ఖర్చు ఖర్చు పెట్టించడం, ఇంకోసారి ఇలా జరిగిందంటేనా అని వేలు చూపిస్తూ అప్పుడు రాయిని తిట్టిన పెద్ద మనిషి ఇప్పుడు భార్యను తిట్టాడు. ప్రేమించి పెళ్లి చేసుకున్న వీరి ప్రేమ దినదిన ప్రవర్ధమానం కాకుండా దినదిన క్షీణర్ధమానం అయింది. అందువల్ల ప్రేమలో పడ్డం కాదు, ప్రేమను నిలుపుకోవడం గొప్ప. అందుకే ఇరవయ్యవ శతాబ్దపు అమెరికన్ రచయిత హెలెన్ రోలాండ్ అనే ఆమె అంటుంది, ఒక స్త్రీతో ఆనందంగా జీవించాలంటే ఆమెను అర్థం చేసుకోవడం కంటే ఆమెను ప్రేమించడం ముఖ్యం. ఒక పురుషుడితో ఆనందంగా జీవించాలంటే అతనిని ప్రేమించడం కంటే అతనిని అర్థం చేసుకోవడం ముఖ్యం. ఏమైనా భారతీయ సంస్కృతి కానిది పాశ్చాత్య సంస్కృతిలో భాగమైన ఈ వాలంటైన్స్ డే జరుపుకోవాలనిపిస్తే వ్యయరహితంగా లేదా స్వల్ప వ్యయంతో, no cost and లో కాస్ట్ తో ముక్తసరిగా జరుపుకుంటే పర్వాలేదు. కానీ అప్పు సప్పు చేసి గొప్పలకు పోతే మాత్రం తిప్పలు తప్పవు. సర్వే జనా సుఖినో భవంతు.